Welcome to RRR news Telangana. భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరు వింటే హిందూ మతం పులకరించిపోతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, బైరం ఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపూర, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించారు. శివాజీ జయంతి సందర్భంగా మండల వ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో టీఆర్ఎస్ మండల అధ్యక్షులు మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో తోటి నాయకులతో కలిసి ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా మహిపాల్ యాదవ్ మాట్లాడుతూ మొఘలుల సామ్రాజ్యాన్ని గడగడలాడించిన ఛత్రపతి శివాజీ సూచించిన మార్గంలో యువత నడవాలని ఆయన అన్నారు. పార్టీలకు అతీతంగా ఆయనను స్మరించుకోవడం భారతీయుల కనీస బాధ్యత అని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు నల్ల హనుమంత్ రెడ్డి, అబ్దుల్ మజీద్, అవసుల రాము, ఎస్పీ మైపాల్, రవికాంత్, గోపాల్ నాయక్, గోపీనాయక్ తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ఈరోజు మన భారతదేశంలో అత్యంత ముఖ్యమైనటువంటి నేత, మరి ప్రజల మనిషి, అందరివాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా, 395వ జయంతి సందర్భంగా వారికి ధర్పల్లి మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈరోజు ఘనంగా మరి జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఒక ధర్పల్లిలోనే కాకుండా ఇలా యావత్ భారతదేశంలో ఆయన జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది శుభ పరిమాణం. ఎందుకంటే ఆయన కొందరివాడు కాదు, అందరివాడు. మరి తన సంస్కృతిని కాపాడుతూనే, మరి భారతీయ సంస్కృతిని, ధర్మాన్ని కాపాడుతూనే మరి అన్ని వర్గాలకు సేవ చేసినటువంటి వ్యక్తి. తన పరిపాలనలో మరి అన్ని వర్గాలకు చోటిచ్చి మరి పరిపాలించినటువంటి వ్యక్తి. మరి ఇలా ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి వారికి మరి ఇట్లాంటి అడుగుజాడల్లో మన అందరం కూడా, యువత కూడా పక్కదోవ పట్టకుండా ఆయన ఆశయాలను కొనసాగించాలా. మరి ఇందులో ఎటువంటి కూడా మతభేదాలు లేకుండా ఆయన అందరి వాడు కాబట్టి మరి ఆయన జయంతి వేడుకల్లో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మరి సెలవు తీసుకుంటున్నా ఉన్నా. ఛత్రపతి శివాజీ మహారాజ్కి.